hanuman jayanti ఉత్సవాలు అనేసి మనం ఏదైతే జరుపుకుంటామో హనుమాన్ జన్మోత్సవం అనేసి హైదరాబాద్ అయితే జరుపుకుంటుంది. చాలా గ్రాండ్గా ఈ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. సో మనతో పాటు హైదరాబాదీస్ ఉన్నారు. నిజంగా హనుమాన్ జయంతియా లేకపోతే హనుమాన్ జన్మోత్సవ, చాలా మంది కన్ఫ్యూజన్లో ఉంటారు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం. హనుమాన్ జయంతియా జన్మోత్సవ? చాలా మంది జయంతి అంటున్నారు, మీరు జన్మోత్సవం అంటున్నారు, ఏంటి?
ఆంజనేయ స్వామి అనేది నిత్య చిరంజీవి. అతను అతనికి ఆశీర్వాదం ఉంది, ఆయన చిరంజీవి అని చెప్పి. అతను ఎప్పుడు మనతో పాటే ఉంటాడు కాబట్టి ఆయన జయంతి కాదు, జన్మోత్సవమే చెప్తాం మేము. ఇది ఒక వీర హనుమాన్ విజయ యాత్ర మన బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇది గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. చాలా వైభవంగా ఉంటుంది బజరంగ్ దళ్ది. ఇది ఒక హిందూ శక్తిని, ఏదైతే మన హిందూ శక్తి ఉందో చూపించడానికి బజరంగ్ దళ్ ఒక సాహస యాత్ర ఇది, మన విజయయాత్ర అనేది. ఎప్పుడు కూడా బజరంగ్ దళ్ కార్యకర్తలు కొత్త రూపం, అంటే ప్రతిసారి కూడా కొత్త కొత్త కార్యకర్తలు యాడ్ అవుతారు. మనం అనుకుంటాం, చాలామంది పబ్లిక్లో అనుకుంటారు బజరంగ్ దళ్ అనేది ఇట్లా టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లెక్క వాళ్ళు చూస్తున్నారు కొంతమంది. ఎందుకంటే ఈరోజు రేపు రాముల కన్నా రావణాసురులు ఎక్కువైపోయారు మార్కెట్లో. కాబట్టి ఏంటంటే రా బజరంగ్ దళ్ ఏం చేస్తుందో ముందు మీరు తెలుసుకోండి, దాంతో బజరంగ్ దళ్ మీద మాట్లాడండి. ప్రతిసారి బజరంగ్ దళ్లో కొత్త కొత్త యువకులు వచ్చినప్పుడల్లా ప్రతిసారి మూడు వందల నుంచి ఆరు వందల యూనిట్ల బ్లడ్ డొనేషన్ చేస్తాం మనం. త్రీ టైమ్స్ బ్లడ్ డొనేషన్ చేస్తాం నిత్యం. ప్రతిరోజు కూడా బ్లడ్ బ్లడ్ డొనేషన్ మీద మనం పనిచేస్తూ ఉంటాం. బ్లడ్ డొనేషన్ మీద పనిచేస్తాం. ఏ hospital, M N G hospital, Niloufer hospital, Gandhi hospital, Osmania hospital. Recently చూసుకుంటే మన గాంధీ హాస్పిటల్కి మూడు వందల యూనిట్ బ్లడ్ ఇవ్వడం జరిగింది. ఎవరికి ఎక్కడ ఎమర్జెన్సీ ఉన్నా కూడా దేశవ్యాప్తంగా బజరంగ్ దళ్ బ్లడ్ డొనేషన్స్ కానీ, సేవా కార్యక్రమాలు కానీ, కోవిడ్ సిచ్యువేషన్లో మంచి మంచి వాళ్ళకి వాళ్ళు పీస్ పీస్ కమ్యూనిటీ, శాంతి కమ్యూనిటీ అనుకునే వాళ్ళందరూ ఇంట్లో వండుకుర్రు. బజరంగ్ దళ్ కార్యకర్తలు అందరూ హాస్పిటల్ చుట్టూన్నారు, క్యాంటీన్లలో.
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం బజరంగ్ దళ్లో అంటే జాయిన్ వాళ్ళ సంఖ్య కావచ్చు, లేకపోతే జన్మోత్సవంలో పాల్గొంటున్న వాళ్ళ సంఖ్య పెరిగిందా లేకపోతే తగ్గిందా?
ఈ సంఖ్య అనేది ఎప్పుడు ఒకేలాగా ఉండదు, ఒకసారి తగ్గుతుంటుంది, ఒకసారి ఎక్కువైతుంటుంది. నాకు ఈసారి అయితే మనం చాలా కార్యకర్తలు క్లియర్లీ చెప్పాము. ఎందుకంటే ప్రతిసారి మనం కార్యకర్తలు అన్ని జిల్లా వాళ్ళు వచ్చిన తర్వాత బయలుదేరే వాళ్ళము. దాంట్లో ఏంటంటే కొంచెం లేట్ అయిపోవడం ఇబ్బంది అవుతుంది కొన్ని ఏరియాలలో. కాబట్టి ఏంటంటే వచ్చినట్టు వచ్చినట్టు పది గంటలకు హనుమాన్ చాలీసా చేస్తాం, బయలుదేరదాం మనం, అదే మాట మీద బయలుదేరదాం. ఇంకా మీరు చూసుకుంటే ఇదే మా సంఖ్య కాదు, ఇంకా మా మూడు జిల్లాల సంఖ్య ఇంకా వస్తుంది. మీకు బజరంగ్ దళ్ ముంగట ఏదైతే మా హెడ్ హనుమాన్ టెంపుల్కి ఉన్నప్పుడు ఇంకా మా లాస్ట్ కార్యకర్త రామమందిర్ నుంచి కూడా ఇంకా బయలుదేరుతూనే ఉంటాడు.
How is the josh?
Very very high.
నిజంగా చెప్పండి, అంటే ఎక్కడి నుంచి వస్తున్నారు అండ్ ఇప్పుడు ఇక్కడ నుంచి అంటే మీరు ఆల్మోస్ట్ ఓల్డ్ సిటీ నుంచి సికింద్రాబాద్ వరకు కవర్ చేయాలి, నడుచుకుంటూ మొత్తం వెళ్తుంటారు. ప్రాబ్లం అనిపించా? ఎందుకంటే ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి.
మొత్తం హనుమాన్ దేవుంది ఇది అనుగ్రహం అనుకుంటాం, ఆయనదే శక్తి ఇది. సంవత్సరానికి ఒకసారి నేనని కాదు, ఇక్కడ జెండర్ డిస్క్రిమినేషన్ లేకుండా ఒక లేడీస్ అయినా కానీ చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అందరు ఇక్కడ చూడ చూడగలుగుతారు. ప్రసాదం సేవలు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళకి ఎట్లెట్లా అవకాశం ఉందో అట్లట్లా అందరు సేవలు ఉన్నారు రోడ్ పైన. ఈ ఎండ కూడా ఎవరు కేర్ చేయకుండా అంతా వానర సేన మొత్తం ఇవాళ మొత్తము మన రోడ్ మీద ఉంది భాగ్యనగర్లో.
పెద్దయినా ఎట్లా అనిపిస్తుంది మొత్తం జోష్ క్రౌడ్ ని చూస్తే?
చాలా పెద్ద హైలైట్ ఇది. చెప్పేది కాదు, చూసే తరం ఇది. చూసేది ఆ అనుభవం ఉండాలి దీనికైనా కానీ అది.
కైసా లగ్ రహా?
ऑल गुड भाई, सब अच्छा है। लास्ट ईयर से ये, ये ईयर और क्राउड ज़्यादा है। ऐसी और बढ़ते रहना क्राउड, हिंदू हिंदू लोग सब।
అయితే వేలాదిగా ఇక్కడైతే భక్తులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకు ఫుడ్ ఫుడ్ అనేసి లేకపోతే డ్రింక్స్ అనేసి ఇలా ప్రతి ఒక్కటి అవైలబుల్గా పెడుతున్నారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫుడ్ కానివ్వండి ఏదైనా తక్కువ కానివ్వకుండా ఇప్పుడు మధ్యాహ్నం పూట అయితే ఇలాంటి ఫుడ్ని అందిస్తున్నారు. అండ్ రైట్ సైడ్ మనం వెనకాల చూసుకున్నట్టయితే అక్కడ వాళ్ళకి కావాల్సిన మజ్జిగ లేకపోతే డ్రింక్స్ ఇలాంటివి అందిస్తున్నారు. అన్న చెప్పండి, ఈ ఆర్గనైజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంది? ఎంతమంది కోసం ఆర్గనైజ్ చేస్తున్నారు? కితనే లోగోं के लिए पूरा?
हजारों लोगों के लिए, हजारों के ऊपर। हाँ, एवरी ईयर हम लोग ये करते रहते हैं काम। और इसका जो है इधर है, इधर जगदीश्वर राव बोल के।
अन्ना, आप ऑर्गेनाइजेशन से है या कुछ अपने घर से ही बांट रहे सब कुछ?
नहीं, हमारा कॉलोनी है, श्री कॉलोनी है। श्री कॉलोनी के हम लोग का मेंबर्स है, पूरे मेंबर्स मिलके बांट रहे। हर साल बांटते हैं हनुमान जन्मोत्सव पे।
हजारों की संख्या रहती ना, तो हर साल कितने लोगों को बांटते रहते आप?
हम लोग आठ सौ हजार रुपये का, आठ सौ हजार लोगों तक बनाते हैं। हम लोग आठ सौ हजार तक बनाते हैं और उसमें जितना पब्लिक खाए उतना खिलाते हैं।
అన్న మీరేమంటారు దీని గురించి? అంటే మీ కాలనీ మొత్తం ఇలా ముందుకొచ్చి ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళకు ఇలాంటి అన్నదానాలు చేయడము ఎట్లా అనిపిస్తుంది?
ఆ, అందరికీ అంటే పంచడం మంచిగా అనిపిస్తుంది, దాని గురించి హెల్ప్ చేయాలని చేస్తున్నాము.
సో hanuman jayanti గురించి సో ఇప్పుడు అంటే ఒకప్పుడు మీరు एक जमाने में आप जो hanuman jayanti हैदराबाद में देखे उसको और आज कितना
hanuman jayanti
बहुत फर्क है, बहुत
डिफरेंस?
बहुत फर्क है, बहुत फर्क है, बहुत फर्क हो गया।
फर्क है, बहुत फर्क है। हन- hanuman jayanti दस साल में जो है, hanuman jayanti का जो है एक
उत्साह ना
एक उत्सव हो गया, एक फेस्टिवल हो गया है, एक, एक त्योहार हो रहा है जहाँ पर हर हर जना जो जुड़ रहा है, हर जो हर लोग जो है ज- उसके साथ में।
आपके जमाने में कैसा था?
हम जब देखते थे इतना नहीं था, इतना नहीं था।
दस साल में जो चेंजेस हो गया ना, दस साल में जो चेंजेस हो गया ना, वो जागृति है।
दस साल में बहुत बढ़ गया है, बहुत बढ़ गया है।
తెలుగులో చెప్పండి మీరు. తెలుగులో చెప్పండి మీరు, ఏంటి చేంజెస్ ఎట్లున్నాయి
లే టెన్ ఇయర్స్లో చాలా చేంజెస్ ఉంది. ఎందుకంటే ఆ, హిందుత్వ చాలా ముందు వచ్చింది, దీనికన్నా ముందు లేకుండే. ఓ టెన్ ఇయర్స్ మోదీ వచ్చినప్పటి నుంచి చాలా చేంజెస్ వచ్చేసింది, పబ్లిక్ అవేర్నెస్ వచ్చింది
పబ్లిక్ లో అవేర్నెస్ కూడా చాలా వచ్చింది. పబ్లిక్ లో అవేర్నెస్ కూడా చాలా ఉంది.
హిందుత్వ గురించి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై హనుమాన్.
అన్న? ఎంతమంది కోసం చేస్తుంటారు ఎవ్రీ ఇయర్?
ఎవ్రీ ఇయర్ అన్న ఒక యాభై అరవై కిలోలు చేస్తుంటాము. నడుస్తుంటుంది, అంత జులుపు అయ్యేంత వరకు నడుస్తుంది. వన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాము, ఫోర్ వరకు రన్ అవుతుంటుంది.
ఎంతమంది తింటారు?
ఒకసారి ఒక వందల మంది తింటారు, ఎందుకంటే ఇది కదంబం కదా, డబల్.
సో మీ ఆర్గనైజేషన్ నుంచి పేరు?
మాకు ఈయన ఈయన మెయిన్ ఆర్గనైజర్ ఈయన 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 వల్లనే అవుతుంది, అన్ని సాధ్యమవుతుంది. మేము
రూట్స్ అవుట్ఫిట్ మన షాప్, బట్టల షాప్ ఉంది.
మిడిల్ ఏజ్ మాది. ఈయన ఈయన సహకరిస్తే మేమంతా ఈయనకు సహకరిస్తాం.
మీ పేరన్నా?
సందీప్. సందీప్.
సందీప్.
ఈ షాప్ నాదే, రూట్స్ అవుట్ఫిట్.
అచ్చా, ఓకే. సో కావాల్సిన ఫుడ్ అయితే ఇక్కడ అవైలబుల్ పెడుతున్నారు. భక్తులు ఎవరు ఇబ్బంది పడకుండా ఇలాంటివన్నీ ఏర్పాటు చేస్తున్నారు. అండ్ ఎవరికైతే దాహం ఉంటుందో అలాంటి వాళ్ళకి మజ్జిగ ప్యాకెట్స్ అయితే ఇందాక మన బ్యాక్ సైడ్ అయితే పంచారు. అండ్ ఇలాంటి డ్రింక్స్ కూడా ఇక్కడ పంపించి అండ్ వాటర్ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా అవైలబుల్గా ఉండేట్టు చేస్తున్నారు. అన్న, कितने लोगों के लिए पूरा जमा कर रहे हैं यहाँ पे? कितने लोग?
Two thousand two thousand members.
Two thousand members.
Two thousand members के लिए?
हाँ, टू थाउजेंड मेंबर्स।
कौन से ऑर्गेनाइजेशन की तरफ से कर रहे हैं?
ये हमारा प्राइवेट है, पर्सनल पर्सनल है।
पर्सनल है, हाँ।
यहाँ पे शुभ शॉप।
अन्ना, आप बताइए, मतलब hanuman jayanti के यहाँ पे कई सारे मतलब लाखों की संख्या में यहाँ पे भीड़ आते रहती है और आप कब से यहाँ पे खड़े हुए हैं, कब से आप ये पूरा काम कर रहे हैं यहाँ पे?
सुबह सेवन ओ क्लॉक से स्टार्ट करें हम लोग, एक चार पाँच बजे तक चलेंगे हमारा। और बटर मिल्क हर हर ईयर डिस्ट्रीब्यूट करते हैं हम लोग। बहुत अच्छा।
कैसा लगता है अम्मा, मतलब इतने सारे भीड़ को, इतने सारे भक्तों को आप यहाँ पे मतलब वहाँ पे देखे तो अन्न प्रसाद और यहाँ पे यस, समर का भी इफेक्ट है।
से करते हैं हम लोग।
खुशी होती है करने से, खुशी भी मिलती है हमारे को। हर साल करते हैं।
कितने आ, कितने सारे लोगों को, भक्तों को यहाँ पे दिया जाता है?
कम से कम एक दस हजार तक देते हैं।
Nearly five thousand, ten thousand तक.
Five to ten thousand.
Yes.
So ఏదైతే మనం ఇక్కడ వింటున్నామో ఎలాంటి ప్రాబ్లం లేకుండా చాలా బాగా, అంటే ఇప్పుడు మనం వెనకాల చూసుకున్నా కూడా మనకు చాలా మంది కార్యకర్తలు అయితే ఇక్కడ కనిపిస్తున్నారు. సో కార్యకర్తలకు సరిపడా భోజన వ్యవస్థ అండ్ వాళ్ళకి కావాల్సిన డ్రింక్స్ ఏవైతే జ్యూస్లు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ, ఐస్ క్రీమ్లు కానివ్వండి, జ్యూస్లు కానివ్వండి, ప్రతిదీ అందజేస్తున్నారు. ఇది బజరంగ్ దళ్ విశిష్టత అనేసి మనం అనుకోవచ్చు. అండ్ బజరంగ్ దళ్ చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలకు స్థానికులు కూడా ఇలా అందుబాటులోకి రావడము అండ్ వాళ్ళు కూడా హెల్ప్ చేయడం అన్నది నిజంగా గ్రేట్ అనుకోవచ్చు. కెమెరామెన్ యోగేశ్వర్తో సిద్ధు, హైదరాబాద్.